హలో అందరికి, మేమైతే మధ్యాహ్నం భోజనం చేస్తున్నాం అంటే మా పిల్లలు ఇంటికాడ ఉన్నారు అని మా పిల్లల కోసం అయితే చేసేసినాము.
హలో అందరికి, హలో.
ఇంకా ఇప్పుడు నేను మా పాప అలాగే మా అల్లుడు కూర్చొని భోజనం చేస్తాం. మధ్యాహ్నం భోజనం. అన్నం అన్నం అలాగే క్యారెట్ ఫ్రై, అలాగే చిక్కుడుకాయ ఫ్రై, అలాగే పప్పు చారు. ఇప్పుడైతే మేము వేసుకొని తింటున్నాము.
ఇదా?
యాదో ఏనంటే తిననివాడు. అలాగే మా పాపకి అన్నం వేయకముందే సొమ్మలు తింటున్నారు. ఇవన్నీ ఏమేయాలని మా ఇవానికి క్యారెట్ ఫ్రై కావాలంట. అలాగే క్యారెట్ ఫ్రై నీకమ్మా చిక్కుడుకాయనా?
కొంచెం
అలాగే చిక్కుడుకాయ విత్తనాలు కూడా అలాగే నేను కూడా వేసుకుంటున్నా. తింటావా ఇవన్నీ? కలపాలా నువ్వు కలుపుకుంటావా? మా ఇవానికి క్యారెట్ ఫ్రై అంట. నేనైతే చిక్కుడుకాయ విత్తనాలు వేసుకున్నా.
నీ ఇష్టం.
తిను నాన్న.
నువ్వు తిను.
ఇతను క్యారెట్ ఫ్రై తినిపియాలా తింటావా నువ్వే? దండిగా వేయాలంట క్యారెట్ ఫ్రై. తీసుకో. అలాగే నేనైతే చిక్కుడుకాయ విత్తనాల కర్రీ.
నాకు అన్ని ఇష్టమే.
అన్ని ఇష్టమేనా? నీకేమేమి ఇష్టం ఇవన్నీ బేటా?
అది ఇష్టం, ఇది ఇష్టం, అది ఇష్టం, అది ఇష్టం, అది ఇష్టం. క్యారెట్.
అలాగే చిక్కుడుకాయ విత్తనాలు. అలాగే చపాతీ లేకున్నా కూడా విత్తనాలు రొట్టె కూడా అవసరం లేదు. చాలా అంటే చాలా బాగుంది.
ఇలా ఇలా
అలాగే సుంగ సుంగదా
ఇలా
నీళ్ళు అతవా తిను మళ్ళీ ఇంకా
కావాలి.
అడు పెట్టమ్మ, వాని ఇష్టం లేవన్నా తినను.
నాకు రసగుల్లా కావాలి. ఒక పన్నె
ఇవే నువ్వు తీసుకో తీసుకో తిను మరి.
నాకు ఇది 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 కారం కారం.
నీకు చిక్కుడుకాయ కర్రీ కావాలా నీకు? అంతే కలుపుతున్నా. ఓకే
అదో నువ్వెందుకు తిన్నావు? నువ్వు తినచ్చు కదా. రోజు ఏం చేసినావు?
పటం
అది బొక్కలు బొక్కలు సంగలు బొక్కలు బొక్కలు పని ఎవరు తినేసారు?
ఎవరు తీసుకోలేదు డాడీ. అలాగే నేనైతే చిక్కుడుకాయ కర్రీ దాంట్లోనే కలుపుతున్నా.
బొక్కలు బొక్కలు పని
మా అమ్మ పెడుతుంటే చాలా ఇష్టంగా తింటున్నాను నేను. నాకు మా అమ్మ పెడితే నాకు చాలా ఇష్టం.
తిను చిక్కుడుకాయ కర్రీ. అలాగే ఇప్పుడైతే క్యారెట్ కర్రీ. అలాగే క్యారెట్ కర్రీ కలుపుతున్నా. నేనైతే కారం అయితే తక్కువనే వేసిన అనమాట.
ఇలా.
ఇలా మేము రోజు తింటున్నప్పుడు టీవీలో ఏమైనా పెట్టుకొని జోక్స్ కానీ తింటుంటాం తెలుసా, చూసుకుంటాను అనుకుంటాను.
క్యారెట్ ఫ్రై అయితే చాలా టేస్ట్ ఉంది.
నాకు మా అమ్మ పెడుతుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. మీరు మీ అమ్మ చేతి ముందు తినాలని తింటే కామెంట్లో చేయండి. నేను మా అమ్మ గోరు ముద్ద తింటున్నాను రోజు.
నేను తిన్నదా?
తిను.
నువ్వు క్యారెట్ వద్దులే, నువ్వు తినలే తిను.
మేమేం చేస్తున్నాం అమ్మా? ఏం చేస్తున్నామ్మా?
ఏం చేసింది వాను?
No, no, no.
తింటావా? తినిపియాలా?
నాకు ముందే కాళ్ళు వస్తుంది జరగండి.
ఇంకే కడగాలంట. తిన్నానగా
నాకు ప్లేట్ ఇవ్వండి. నాకు వేరే ప్లేట్
నువ్వు వేరే ప్లేట్లో.
చేయకండి.
అలాగే ఇప్పుడైతే పప్పు చారు వేసుకుంటున్నా. నీకమ్మ చూడు,
చాలు చాలు
ఏలే మా హివాన్ అయితే చీర చూడండి, చేయి కొంగు ఏదో చేస్తున్నాడు.
చాలా.
నేనైతే పప్పు చారు అన్నం.
సంగాలి ఇవ్వండి. నాకు ఆ ప్లేట్ వేయి.
నీ ప్లేటే పట్టు, తిను నువ్వు తిను.
ఈ రోజు అయితే ఇది తింటున్నాము సంగలు.
పప్పు చారు అయితే చాలా టేస్ట్ ఉంది. అలాగే చిక్కుడుకాయ కర్రీ, అలాగే ఫ్రై.
చేసి
అలాగే మీ ఫ్యామిలీతో మీ పిల్లలతో కూడా ఇలాగే తింటే కింద కామెంట్ చేయండి. అలాగే ఇట్లా మా పాపతో తింటుంటే స్కూల్కి హాలిడేస్ ఇచ్చినారు కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. రోజు ఉదయం పోతారు, సాయంత్రం ఐదున్నరకు వస్తారు, అందుకనే టైం ఉండదు. అందుకని ఈ రోజు అయితే మేము కూర్చొని ఫ్యామిలీతో తింటున్నాం అనమాట.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇవ్వండి, బాయ్ చెప్పు.
బాయ్ బాయ్.